మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నిపుణుల అనుమానమే నిజమైంది. లాస్య కారు ప్రమాదానికి అసలు కారణం అదేనని తేలిపోయింది. ఇద్దరి నిర్లక్ష్యం కాస్త ఆ యువ ఎమ్మెల్యే ప్రాణాలు పోవడానికి కారణం కాగా, ఇన్నాళ్ళు ఒకరే బాధ్యులు అనుకున్న కథకు మరొకరు తోడయ్యారు. సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం ఒక తప్పైతే అతివేగం కాస్త మృత్యు రూపంలో ఆమె ప్రాణాలు తీసింది. ఇద్దరి నిర్లక్ష్యమే టిప్పర్ రూపంలో లాస్య జీవితాన్ని చిదిమేయగా, ఎన్నో ఆశలతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన లాస్యనందిత జీవితం ముప్పై ఏడేళ్లకే ముగిసిపోయింది. నిద్రమత్తులో కారు నడపడం ఓ కారణమైతే, కారును ఢీకొట్టిన టిప్పర్ కథ పోలీసుల దర్యాప్తులో బయటపడింది. ప్రమాదం జరిగిన చోట లభించిన చిన్నపాటి కంకర రేణులే పోలీసుల దర్యాప్తుకు కీలక ఆధారంగా మారి లాస్యనందిత రోడ్డు ప్రమాదం కేసులోని మిస్టరీని ఛేదించాయి. అసలు ఆ రోజు ప్రమాదం ఎలా జరిగింది? ప్రమాదం జరగడంలో నిర్లక్ష్యం ఎవరిది? వాచ్ ఫోకస్ లాస్య ప్రాణం తీసిన టిప్పర్ నేటి ప్రత్యేక కథనంలో.
విసిరినదా
G. Lasya Nandita Sayanna, having been elected a member of the Legislative Assembly.
విధిగాలం.
Cantonment దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత రోడ్డు ప్రమాదం కేసులో ఒక్కో చిక్కుముడిని ఛేదిస్తున్నారు పోలీసులు. మొదట రోడ్డు ప్రమాదంగా భావించి దర్యాప్తు ముమ్మరం చేసిన పోలీసులు ఓఆర్ఆర్ వద్ద రైలింగ్ ను బలంగా వాహనం ఢీకొట్టడం వల్లే లాస్య చనిపోయిందంటూ భావించారు. వాహనం డ్రైవ్ చేసిన ఆకాష్ను ప్రశ్నించిన పోలీసులు ఆ సమయంలో కండ్లు మూసుకుపోయినట్లుగా కావడం, వెనువెంటనే ప్రమాదం జరిగిపోయిందంటూ తెలపడంతో ఆకాష్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కొంత కారణమని భావించారు. దానికి తోడు లాస్యనందిత సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం, సీటు బెల్ట్ పెట్టుకోని కారణంగా ఎయిర్ బ్యాగ్ కూడా ఓపెన్ కాకపోవడం, ఇలా పలు అంశాలను నిశితంగా పరిశీలించిన పోలీసులు కానీ ఎంత బలంగా ఢీకొట్టినా అంతగా గాయాలు ఎందుకయ్యాయంటూ ఆలోచన చేశారు. రైలింగ్ ఢీకొట్టినంత మాత్రాన ముందు భాగం అంతటి స్థాయిలో ధ్వంసం కాదని నిపుణులు తేల్చడం, లాస్యనందిత పోస్ట్ మార్టం రిపోర్టులో దంతాలు విరిగిపోవడంతో పాటు ఎముకలు సైతం విరిగిపోవడం వంటి అంశాలను వైద్యులు ప్రస్తావించగా ఇది కేవలం రైలింగ్ ఢీకొట్టడం వల్ల జరిగిన ప్రమాదం కాదని నిర్ధారణకు వచ్చారు. అయితే చనిపోయింది ఒక యువ ఎమ్మెల్యే కావడం, అందులోనూ పలు అనుమానాలు ఉండడంతో లోతుగా దర్యాప్తును ప్రారంభించారు. ప్రమాదం జరిగిన స్పాట్లోనే క్రషర్కు సంబంధించిన కంకర ఉండడంతో ఏదైనా లారీ ఢీకొట్టి ఉంటుందన్న అనుమానాలు ఇంకా పూర్తి స్థాయిగా దృష్టి పెట్టారు.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా, నిన్ను తోడు.
చివరికి పోలీసుల అనుమానమే నిజమైంది. లాస్యనందిత కారు ప్రమాదానికి కేవలం రైలింగ్ మాత్రమే కాదని, అసలు ముందుగా ఆ వాహనంలో టిప్పర్ ఢీకొట్టిందని పోలీసులు గ్రహించారు. ఆ సమయంలో అటుగా వెళ్లిన టిప్పర్ల లిస్టును పట్టుకున్న పోలీసులు సీసీ వీడియో ఆధారంగా ఒక్కో వాహనం నెంబర్ సేకరించి ఆ వాహనాలను పరిశీలించడంతో పాటు క్రషర్ టిప్పర్లపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అదే సమయంలో T S zero eight U J zero zero two five గల టిప్పర్ అక్కడి నుంచి వెళ్లినట్లుగా గుర్తించిన పోలీసులు ఆ టిప్పర్ కోసం వెతుకులాట ప్రారంభించారు. చివరికి వారం రోజుల తర్వాత ఆ tipper rocks and mineral private limited వారిదిగా గుర్తించారు. ఆ వాహనాన్ని పరిశీలించారు. వెనక భాగంలో బంపర్ వంగిపోయి ఉండడం, కారు కలర్ మరకలు ఉండడంతో ఇక ప్రమాదానికి కారణం టిప్పర్ని గ్రహించిన పోలీసులు ఆ రోజు టిప్పర్ నడిపిన డ్రైవర్ను అదుపులో తీసుకుని విచారించగా ఇక అసలు విషయం అంగీకరించినట్లుగా తెలిసింది.
వెనుక వైపును అతివేగంగా వచ్చిన లాస్య నందిత ఆకాష్లో ప్రయాణిస్తున్న ఎక్సెల్ సిక్స్ కార్ టిప్పర్ వెనుక భాగంలో బలంగా ఢీకొట్టి వెంటనే రైలింగ్ ను ఢీకొట్టి నిలిచిపోయిందని, రక్తపు గాయాలతో ఉన్న వారిని చూసి తన మీదకి ఎక్కడ వస్తుందో అన్న భయంతో అక్కడి నుంచి పారిపోయినట్లుగా డ్రైవర్ చెప్పినట్లుగా సమాచారం కాగా, కనీసం సహాయం చేయకుండా తననెవరూ పట్టుకోలేనన్న భావనతో అక్కడి నుంచి పారిపోయినట్లుగా తెలిసింది.
దేవత కళ్ళున్నా చూడదులే.
అయితే నిందితుడు టిప్పర్ డ్రైవర్ను అదుపులో తీసుకున్న పోలీసులు అసలు ప్రమాదం ఎలా జరిగింది అన్న విషయాలపై పూర్తిగా ఆరా తీస్తున్నారు. టిప్పర్ని ఢీకొట్టకుండా కేవలం రైలింగ్ను ఢీకొడితే ప్రాణాలతో బయటపడే అవకాశం ఉండగా, దానికి తోడు సీటు బెల్ట్ పెట్టుకుంటే ఎయిర్ బెల్ట్ ఓపెన్ అయ్యే అవకాశం ఉండగా, సీటు బెల్ట్ పెట్టుకోకపోవడంతో లాస్య మృతితో అసలైన పెద్ద కారణం మారగా, సీటు బెల్ట్ పెట్టుకున్న ఆకాష్ ప్రాణాలతో బయటపడగా బలంగా టిప్పర్ను ఢీకొట్టినా తన మీదకి ఎక్కడ వస్తుందన్న భావనతో డ్రైవర్ టిప్పర్తో అక్కడి నుంచి పరారై కేసును నేటి వరకు మిస్టరీగా మార్చగా, ఇద్దరి నిర్లక్ష్యం మూలంగానే యువ ఎమ్మెల్యే లాస్యనందిత ప్రాణాలు గాల్లో కలిసిపోవడం విశేషం.
నేరం ఏమిటని
ఐదేళ్ల పాలనతో ఎన్నో సాధించిన ఘనత ఆ నేతది. ఎనభై రెండు రోజుల పాలనలో ఎన్నో సాధించాలని పరుగులు తీసిన ఆరాటం ఆ నాయకురాలిది. ఒకరిది అనుభవం అయితే మరొకరిది ఆయన నుంచి నేర్చుకున్న రాజకీయం. ఇద్దరి నడవడికిట ఒకటే, ఇద్దరి ఆలోచన ఒకటే, ఇద్దరి ఆశయం కూడా ఒకటే. ప్రజలకు సేవ చేయాలన్న తపనతో కంటోన్మెంట్ రాజకీయాల్లో అడుగుపెట్టిన వారిని ఫిబ్రవరి మాసం కాస్త కానరాని లోకాలకు పంపించగా, ఒకరి వెంట ఒకరు ఏడాది వ్యవధిలోనే తమ సేవలకు స్వస్తి పలికి గాలిలో గాలిలా, నీటిలో నీరై కటిపై కరిగిపోయారు. ఇద్దరి మధ్య రక్త సంబంధానికి ముగింపును ఊహించని ఫిబ్రవరి మాసమే అందించగా, ఫిబ్రవరి మాసం అంటే చాలు వారింటిల్లిపాది వణికిపోయే పరిస్థితి తెచ్చిపెట్టింది. అనారోగ్యంతో ఒకరు, రోడ్డు ప్రమాదంలో మరొకరు ప్రజానికానికి సెలవు ప్రకటించి వెళ్లిపోగా, ఎన్నో ఆశలు ఆశయాలతో అడుగుపెట్టిన వారి ప్రయాణం కాస్త గమ్యం చేరకుండానే ముగిసిపోయింది. తండ్రి ప్రథమ వర్ధంతిలో అందరినీ ఆప్యాయంగా పలకరించి తన తండ్రి సేవలను గుర్తుకు చేసిన ఆ యువ ఎమ్మెల్యే తనువు చాలించి అప్పుడే వారంకు చేరిపోగా ఆమె లేదన్న మాటకు ఇక మరవలేకపోయింది కంటోన్మెంట్ ప్రజానికం. ఏడాదిలో ఇద్దరి మరణం అందరినీ కలిచివేయగా ఇప్పుడు వారిరువురు జ్ఞాపకాలు ప్రజానికం మదిలో ఇంకా మెదులుతూనే ఉన్నాయి.
నాలో ప్రాణాలన్నీ నీ
ముప్పై ఏళ్ల రాజకీయ జీవితం, ఐదు పర్యాయాల ఎమ్మెల్యే, మంత్రి పదవి దక్కలేదన్న మాట తప్ప అన్నింటా అందరి వద్ద గౌరవమైన పలకరింపు అందుకున్న మహానాయకుడు సాయన్న. కోపతాపాలు అవసరం లేదు, పరుగులు పెట్టి ప్రచారం చేయవలసిన పనే లేదు. తన గుర్తింపు తన పనితనానికి నచ్చే కంటోన్మెంట్ ప్రజానికం ఆదరిస్తానంటూ నమ్మిన నాయకుడు సాయన్న కాగా, ఒక కాలు కోల్పోయినా ఆయన మాత్రం అధైర్యపడకుండా నిత్యం ప్రజల్లోనే ఉంటూ నేను ఫిట్ అంటూ ముందుకు సాగేవారు. అంతవరకు సవ్యంగా సాగుతున్న రాజకీయాల్లో ఫిబ్రవరి మాసం ఎంట్రీ ఇవ్వగానే సాయనను పలు సమస్యలు చుట్టుముట్టాయి. ఆశావాహుల సంఖ్య పెరిగిపోవడం, వెనువెంటనే రిటైర్మెంట్ ఇస్తారన్న ఊహాగానాలు వినిపించడం, దానికి తోడు సొంత గులాబీ గూటులోనే టీంలు మారి కొందరు ఒకవైపు అయితే మరొకరు ఇంకోవైపు అన్నట్టుగా పరిస్థితి మారడంతో ఆయనలో మరింతగా టెన్షన్ పెంచాయి. డబుల్ బెడ్రూమ్లతో పాటు పలు సమస్యలు పెండింగ్లో ఉండగా కొందరు అడ్డుపడుతుంటే వాటినన్నింటినీ ఛేదిస్తూ ముందుకు సాగిన ఆయనకు ఫిబ్రవరి మాసం తీవ్ర ఒత్తిడి కాస్త ఇక ఆసుపత్రి పాలు చేసే వరకు వెళ్ళింది. ఫిబ్రవరి మాసంలో ఒకటి వెంట ఒకటి అన్ని సమస్యలు ఆయనను చుట్టుముట్టి వేలెత్తి చూపించగా ఇక ఎటు తిరిగి ఆయనను పక్కకు తప్పిస్తారు అంటూ ప్రచారం జోరుగా సాగింది. దీంతో ఆయనపై ఒత్తిడి మరింత పెరగగా ఆ ఒత్తిడిలోనే ఆసుపత్రి పాలై చివరికి ప్రాణాలు పోయే వరకు వచ్చింది. నాడు ఆయన మరణాన్ని తట్టుకోలేని ఆయన కూతుర్లు, ఆయన కుటుంబీకులు కన్నీళ్లు పెడుతూ ఆయనను సాగనంపారు.
నీవే నాన్నా, నిన్నే
సాయన్న ఆశయాలను నెరవేర్చడానికి కార్పొరేటర్గా పనిచేసిన అనుభవంలో లాస్య నందిత తెర మీదకి వచ్చారు. సీటు కోసం తీవ్ర ప్రయత్నాలు చేసి చివరకు సీటుతో పాటు విజయాన్ని సైతం అందుకున్నారు. సజావుగా సాగుతున్న వారి రాజకీయ జీవితంలో ఫిబ్రవరి మాసం ఎంట్రీ కాగానే ఇక మరలా చిక్కులు మొదలయ్యాయి. అప్పటికే గులాబీ పార్టీలో విభేదాలు కాస్త లాస్య నివేదితలను ఇబ్బంది పెడుతుండగా వాటన్నిటినీ తట్టుకుంటూ లాస్య నందిత నివేదితలు ముందుకు సాగారు. మొదట్లో లాస్య నందిత ఫిబ్రవరి మాసంలో అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యే పరిస్థితి వరకు వెళ్ళగా అప్పటి వరకు చలాగే ఉన్న లాస్య నందిత ఇక వైరల్ ఫీవర్తో బాధపడ్డారు. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడ్డాక ఇక కోలుకుంటున్నారు అనుకున్న తరుణంలో కొత్తగా కొన్న వాహనం కాస్త వారిని ప్రమాదం రూపంలో మరో సూచికను అందించింది. అయితే అధైర్యపడకుండా లాస్య ముందుకు సాగగా వరుస అపశకునాలతో ఇక కుటుంబ సభ్యులు శాంతి పూజలు చేయాలని భావించినట్లుగా తెలుస్తుండగా ఇక ఇబ్బందులు ఎదుర్కోకుండా ముందుకు సాగేందుకు సాయన్న మొదటి వర్ధంతి పూర్తి కాగానే సదాశివపేట వద్ద గల దర్గాలో ప్రత్యేక పూజల కోసం వెళ్ళగా ఇక అదే ఫిబ్రవరి మాసం కాస్త పూజల రూపంలో వెళ్లి వచ్చిన లాస్యానంత ప్రాణాలు సైతం తీసింది.
నిత్యం నాలోనే చూస్తున్నా.
సాయన్న కుటుంబానికి ఫిబ్రవరి మాసం కాస్త ఇప్పుడు వణుకు పుట్టించే మాసంగా మారగా ఏడాది తిరిగి వచ్చేసరికి ఇద్దరి మరణం కాస్త వారింట పెను విషాదాన్ని నింపింది. మరి అది కంటోన్మెంట్ ఎమ్మెల్యే సీటు ప్రభావమా లేక వారి కుటుంబాన్ని వెంటాడుతున్న ఫిబ్రవరి మాసమా అన్నది ఆ భగవంతుడికే తెలియాల్సి ఉండగా ఫిబ్రవరి మాసం వస్తుందంటే చాలు ఇప్పుడు సాయన్న టీం సభ్యులు కాస్త వణుకు పుట్టించేగా మారగా ఎంతో చేయాలని కంటోన్మెంట్ పాలన అందించిన ఇద్దరు ఎమ్మెల్యేలు కాస్త ఫిబ్రవరి మాసమే వారి ఉసురు తీగ వారి మరణం అందరినీ కలిసివేసిన లేరన్న నిజాన్ని ఇక నమ్మలేకపోతున్నారు కంటోన్మెంట్ ప్రజానిక.
రగిలే కట్టై మిగిలినది నాలో.
పది సంవత్సరాల నిరీక్షణకు రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్నో ప్రతిపాదనలకు ఎట్టకేలకు డిఫెన్స్ శాఖ ఆమోదం తెలిపింది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని నేషనల్ హైవే రాజీవ్ రహదారి వెడల్పుకు రక్షణ శాఖ స్థలాన్ని ఇచ్చేందుకు అంగీకారం తెలిపింది. ఇక ఎన్నో సంవత్సరాలుగా ట్రాఫిక్ కష్టాలతో ఇబ్బంది పడుతున్న వాహనదారులకు కష్టాలు తొలగిపోనున్నాయి. ఫ్లైఓవర్తో పాటు అండర్ గ్రౌండ్ బ్రిడ్జిలు రానున్నాయి. ఆమోదం తెలిపిన రక్షణ శాఖ. ఈనాటి ప్రత్యేక కథనం మీ S C B news Telugu ఛానల్లో.
కంటోన్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పనులు చేపట్టాలంటే ఎన్నో ఆంక్షలుంటాయి. అందులోనూ రక్షణ శాఖ స్థలంలో ఎటువంటి పనులు నిర్వహించాలన్నా అనుమతి తప్పనిసరి. పెరుగుతున్న జనసాంద్రతకు తగినట్లుగా రోడ్ల వెడల్పు కొరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన పెట్టినప్పటికీ రక్షణ శాఖ స్థలాన్ని ఇచ్చేందుకు ఆమోదం తెలపలేదు. దీంతో పలుసార్లు ఫ్లైఓవర్ల నిర్మాణం, రోడ్ల వెడల్పు కొరకు రాష్ట్ర ప్రభుత్వం పది సంవత్సరాలుగా రక్షణ శాఖకు ప్రతిపాదన చేసుకుంటూ వచ్చింది. ఎట్టకేలకు రక్షణ శాఖ నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. బోర్డు సీఓ మధుకర్ నాయక్ శుక్రవారం సాయంత్రం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు.
ఈరోజు Ministry of Defence, Government of India, state government H M D A వాళ్ళ రిక్వెస్ట్ బేస్ మీద ఈరోజు working permission for two roads, అంటే రెండు రోడ్స్ వైడన్ చేయాలని చెప్పేసి చాలా రోజుల నుండి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ దీనికి ఎఫర్ట్ పెడుతుండే. అటువంటిది ఈరోజు ఫైనల్గా శాంక్షన్ అయింది.
జింకానా మైదానం, సికింద్రాబాద్ క్లబ్, కార్ఖానా, హాకింపేట వరకు వెళ్లే రాజీవ్ రహదారి వెడల్పుకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. ఈ మార్గంలో ఉన్న రక్షణ శాఖకు సంబంధించిన స్థలాన్ని ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ ఆఫ్ ల్యాండ్ కింద అప్పగించేందుకు రక్షణ శాఖ ఉత్తర్వులను వెలువరించింది. మరో రోడ్డు మార్గం నేషనల్ హైవే పారడైజ్ సర్కిల్ నుంచి బోయిన్పల్లి వెళ్లే రోడ్డు మార్గం వెడల్పు కానుంది. రోడ్డుకు అరవై మీటర్ల వరకు వెడల్పు కార్యక్రమం కొనసాగనుంది. ఈ ప్రక్రియ ద్వారా ఫ్లైఓవర్లతో పాటు అండర్ గ్రౌండ్ టర్నర్స్ ఏర్పాటుతో ట్రాఫిక్ సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుందని సీఈఓ మధుకర్ నాయక్ తెలిపారు.
ఆ రోడ్స్ ఏంటంటే basically state highway one Rajiv రహదారి రోడ్, సెకండ్ ఏమో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మన ప్యారడైజ్ సర్కిల్ నుండి బోయిన్పల్లి టువర్డ్స్ టిల్ నేషనల్ హైవే వరకు ఆ రోడ్. అండ్ సెకండ్ ఏంటంటే మన జిమ్ఖానా ప్యారెడ్ గ్రౌండ్స్ చౌరస్తా నుండి towards up to air force station Hakimpet వరకు ఈ రెండు రోడ్స్ని డిఫెన్స్ ల్యాండ్స్ ఎక్కడ ఏవైతే ఉన్నాయో అవి ట్రాన్స్ఫర్ ఆఫ్ ల్యాండ్ డిఫెన్స్ ల్యాండ్కి ఈరోజు రక్షణ శాఖ దానికి అనుమతి ఇచ్చింది. సో ఆ అనుమతి ప్రకారంగా స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ ఏదైతే వాళ్ళు ప్రపోజ్ చేశారో ఈ రెండు రోడ్స్ని వైడెన్ చేయడానికి కొరకు, ఆ వైడనింగ్లో కూడా ఎలా అంటే బేసిక్లీ ఎలివేటెడ్ స్కైవేస్ అండ్ ఇంకోటి ఏంటంటే రెండు ప్లేసెస్లో టనల్స్.
రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు అందడం జరిగిందని, హెచ్ఎండిఏ పనులు ఎప్పుడైనా ప్రారంభించే అవకాశం ఉందని మధుకర్ నాయక్ వెల్లడించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ప్రధాన రోడ్లో పలు వ్యాపార సముదాయాలకు ఇప్పటికే బోర్డు అధికారులు మార్కింగ్ చేశారు. ఎన్నో సంవత్సరాలుగా రోడ్డు వెడల్పు అవుతుందని భావించినప్పటికీ పనులు ముందుకు సాగలేదు. రక్షణ శాఖ నుంచి ఉత్తర్వులు అందడంతో ఇక వేగవంతంగా పనులు ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. రోడ్డు వెడల్పుతో రోడ్డుకు ఇరువైపులా భవనాలు కోల్పోయిన వారికి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం అందించే అవకాశం ఉందని సీఈఓ వెల్లడించారు.
డెఫినెట్లీ ఉంది. బేసికలీ స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు ఏంటంటే కార్ఖానా రోడ్ అక్కడ అన్ని కొన్ని ప్రైవేట్ బిల్డింగ్స్ ఉన్నాయి. అండ్ ఆ ప్రైవేట్ బిల్డింగ్స్ డెఫినెట్లీ రోడ్ వైడనింగ్లో ఎఫెక్ట్ అవుతున్నాయి. ఎందుకంటే అటు సిక్స్టీ మీటర్స్ అంటే థర్టీ థర్టీ మీటర్స్ రెండు సైడ్స్. సో ఇప్పుడున్న ప్రజెంట్ రోడ్డు డెఫినెట్లీ అంత లేదు కాబట్టి సో ఆ ఏవైతే బిల్డింగ్స్ వస్తున్నాయో దాన్ని as per the acquisition act and acquisition యాక్ట్లో ఏదైతే కాంపన్సేషన్ ఉంటుందో అండ్ స్ట్రక్చర్స్ కూడా స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ యొక్క కాంపన్సేషన్ ఏదైతే ఉంటుందో ఆ ప్రకారంగా వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆ కన్సర్న్ ఎవరైతే ఎఫెక్ట్ అవుతారో వాళ్ళకి పేమెంట్స్ చేస్తారు.
కంటోన్మెంట్ బోర్డు లోటు బడ్జెట్లో ఉంది. కంటోన్మెంట్లో రోడ్ల విస్తీర్ణంతో రక్షణ శాఖ స్థలం రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్లనుంది. గతంలో బోర్డుకు సంబంధించిన రక్షణ శాఖ స్థలం రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగిస్తే మూడు వందల కోట్ల రూపాయల బోర్డుకు జమ అయ్యేలా చూడాలని అధికారులు రక్షణ శాఖకు ప్రతిపాదన పెట్టుకున్నప్పటికీ రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందంతో మూడు వందల కోట్ల రూపాయల స్థలం అప్పగించక తప్పడం లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్ బోర్డుకు స్పెషల్ గ్రాంట్ రూపంలో నిధులు వస్తాయని బోర్డు అధికారులు భావిస్తున్నారు.
అండ్ మా బంగ్లోస్ ఏవైతే ఉన్నాయో B three old grand bungalows ministry of defence, అవి మేము రిజంప్షన్ ప్రొసీడింగ్స్ పెడతాం. సో ఆ పార్ట్ ఏదైతే మా డిఫెన్స్ ల్యాండ్ ఎఫెక్ట్ అవుతుందో అది compensation ministry of defence, government of India land కాబట్టి, అండ్ స్ట్రక్చర్స్ ఏవైతే ఎఫెక్ట్ అవుతున్నాయో వాటికి compensation will be paid to the holder of occupancy rights, అంటే హెచ్ఓఆర్స్కి.
ఎట్టకేలకు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న రాజీవ్ రహదారి, నేషనల్ హైవే రోడ్ల రూపురేఖలు మారనున్నాయి. దీంతో ట్రాఫిక్ కష్టాలు నగరవాసులకు తప్పనున్నాయి. ఆమోదానికి పది సంవత్సరాలు పడితే పనులు ప్రారంభమవడానికి మరిన్ని సంవత్సరాలు పడతాయన్న ఆలోచనతో నగరవాసులు ఉన్నారు. సుమారు రెండు గంటల నరకయాతన, భూమి మీదికి వస్తామా లేదన్న ఆవేదన, ఒక్కో నిమిషం గడుస్తున్న కొద్దీ ఉత్కంఠ, క్షణక్షణం గాల్లో చక్కర్లు కొడుతున్న విమానం చూస్తూ అందరూ ఏం జరిగిందంటూ ఎదురు చూస్తుండగా రెండు గంటలు గాల్లోనే తేలియాడిన ప్రాణాలు కాస్త చిట్ట చివరికి భూమి మీదకి వచ్చాయి. ఇక అంతా క్షేమంగా బయటపడ్డామంటూ ఊపిరి పీల్చుకోగా సమయస్ఫూర్తితో అందరి ప్రాణాలు కాపాడిన పైలట్కు కృతజ్ఞతలు చెప్పారు వాయుసేన సిబ్బంది. సుమారు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన కేసీ త్రీ ఎయిట్ టూ విమానం బయలుదేరింది. బయలుదేరిన కొద్ది సమయానికి సాంకేతిక లోపం తలెత్తడంతో వెంటనే పైలట్ అప్రమత్తమయ్యారు. అప్పటికే పన్నెండు మంది ఎయిర్ ఫోర్స్ సిబ్బందితో పాటు ఇద్దరు పైలట్స్ విమానంలో ఉండగా వెంటనే బేగంపేట ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కు సమాచారం అందించారు. సేఫ్ ల్యాండింగ్ కోసం ఎయిర్పోర్ట్ లో రన్వే క్లియర్ చేయాలని కోరగా అసలు సాంకేతిక లోపం ఏమిటి అన్నది ప్రశ్నగా మారింది. అయితే ల్యాండింగ్ సమయంలో హైడ్రాలిక్ మిషన్ ద్వారా ఓపెన్ కావాల్సిన వీల్స్ అసలు ఓపెన్ కాకుండా ఉండిపోవడంతో మరలా ల్యాండింగ్ ఎలా చేయడం అన్నది వారికి ముందున్న పెద్ద సవాల్గా మారింది. వీల్ రన్వే పైన తాకితేనే ల్యాండింగ్ అయ్యే అవకాశం ఉండగా అలా ల్యాండ్ కాని తరుణంలో విమానం ల్యాండింగ్ సమయంలో మంటలు వెలువడే అవకాశం కూడా ఉంది. దీంతో వెంటనే అగ్నిమాపక యంత్రాలతో పాటు అన్నింటినీ సిద్ధం చేసుకోవాలంటూ ఎయిర్ ఫోర్స్ సిబ్బంది కోరగా సర్వం సిద్ధం చేశారు. ఇక చివరికి రెండు గంటల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టిన విమానం కాస్త పైలట్ చాకచక్యంగా వ్యవహరించి రన్వే వైపు తీసుకురాగా సేఫ్ గా హైడ్రాలిక్ ద్వారా వీల్స్ ఓపెన్ కావడంతో ఇక సేఫ్ గా రన్వే పై ల్యాండ్ అయ్యారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకోగా వెంటనే విమానం దిగిన ఎయిర్ ఫోర్స్ సిబ్బంది ప్రాణాలతో బయటపడ్డామంటూ పైలట్ కు కృతజ్ఞతలు తెలిపారు.
విమానంలో సాంకేతిక లోపంపై ఎయిర్ ఫోర్స్ సిబ్బంది అన్వేషించే పనిలో పడగా అసలు ఎందుకలా జరిగింది అన్న విషయాలను ఆరా తీస్తున్నారు. మొత్తానికి రెండు గంటల పాటు గాల్లోనే వారు ప్రాణాలు పోతాయా ఉంటాయా అంటూ అధైర్యపడగా భూమి మీద నూకలు ఉండడంతో చివరికి ప్రాణాలతో బయటపడ్డారు. సికింద్రాబాద్ లో చేపట్టిన బీజేపీ విజయ సంకల్ప యాత్ర అదరహో అనిపించింది. కళాకారుల ప్రదర్శన మధ్య తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా విజయ సంకల్ప యాత్ర ముందుకు సాగింది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి దృష్టిలో పడేందుకు నేతలు పోటీ పడి మరీ సన్మానాలతో ముంచెత్తారు. సికింద్రాబాద్ అడ్డగుట్ట నుంచి విజయ సంకల్ప యాత్రను కిషన్ రెడ్డి ప్రారంభించారు. పార్టీ శ్రేణులు మరింత జోష్గా విజయ సంకల్ప యాత్రలో పాల్గొని విజయవంతం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ నాయకులు నియోజకవర్గాల వారీగా విజయ సంకల్ప యాత్రలు నిర్వహిస్తూ రానున్న పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో విజయ సంకల్ప యాత్ర శుక్రవారం అడ్డగట్ట నుంచి ప్రారంభమైంది. బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్నారు. ఔరేక్ భార్ మోదీ నినాదంతో సంకల్ప యాత్ర కొనసాగింది. ప్రత్యేక పూజలు నిర్వహించి సంకల్ప యాత్రను కిషన్ రెడ్డి ప్రారంభించారు. కిషన్ రెడ్డిని సన్మానించేందుకు కాషాయ నేతలు పెద్ద ఎత్తున పోటీ పడ్డారు. అడ్డగుట్ట ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి విజయ సంకల్ప యాత్ర శుక్రవారం ఉదయం ప్రారంభమైంది. పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్క కొమరయ్య కిషన్ రెడ్డికి ఘనస్వాగతం పలుకుతూ సన్మానాలతో ముంచెత్తారు. మహంకాళి జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గౌడ్, సీనియర్ నాయకులు మేకల సారంగపాణి, బండ కార్తికరెడ్డి, రవిప్రసాద్లతో పాటు పలువురు సీనియర్ నాయకులు కిషన్ రెడ్డి వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయ సంకల్ప యాత్ర ప్రారంభోత్సవం సందర్భంగా వికలాంగులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. కిషన్ రెడ్డి వికలాంగులను పరిచయం చేసుకున్నారు. వికలాంగులకు రిజర్వేషన్లు పెంచి సరైన గుర్తింపు ఇచ్చిన ఘనత నరేంద్ర మోదీదని ఆయన అన్నారు.
ఎవ్వరు కూడా మరి వాళ్ళ దివ్యాంగులు తప్ప వేరే పదం ఉపయోగించకూడదని చెప్పి ప్రధానమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అందుకే మీరు దివ్యాంగులు అని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు. భవిష్యత్తులో.
విజయ సంకల్ప యాత్రలో ప్రత్యేక ఆకర్షణగా సాంస్కృతిక కార్యక్రమాలు నిలిచాయి. డప్పు వాయిద్యాలు, కళాకారుల నృత్యాలు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా బోనాలు, కళాకారుల ప్రదర్శనతో విజయ సంకల్ప యాత్రకు ప్రత్యేక ఆకర్షణ తీసుకొచ్చింది. సంకల్ప యాత్ర ముందు బీజేపీ శ్రేణుల బైక్ ర్యాలీ, మధ్యలో కళాకారుల ప్రదర్శనలు, వెనుక ప్రత్యేక వాహనాలతో ప్రజలకు అభివాదం చేస్తూ కిషన్ రెడ్డి విజయ సంకల్ప యాత్రను విజయవంతంగా పూర్తి చేశారు. బీజేపీ నాయకుడు శ్రీ గణేష్ ఫుల్ ఫామ్ లోకి వచ్చారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రోజువారీ కార్యక్రమాల్లో స్పీడ్ పెంచారు. యువతను ఆకట్టుకునేలా క్రీడా పోటీలకు అతిథిగా హాజరవుతూ క్రీడాకారుల్లో జోష్ నింపుతున్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరి ఫుట్బాల్ మైదానంలో యూనిటీ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్డినల్ కప్ ఫుట్బాల్ టోర్నమెంట్ ను శ్రీ గణేష్ ప్రారంభించారు. నిర్వాహకులు రెమాండ్ ఆహ్వానం మేరకు అతిథిగా వెళ్లిన శ్రీ గణేష్ ఫుట్బాల్ టోర్నమెంట్స్ ను ప్రారంభించారు. పలు క్రీడల పోటీలను ఏర్పాటు చేస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న యూనిటీ స్పోర్ట్స్ అకాడమీ ప్రతినిధులను శ్రీ గణేష్ అభినందించారు. క్రీడాకారులకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని శ్రీ గణేష్ తెలిపారు. కార్యక్రమంలో మైఖేల్, లోయిస్, నరేష్, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
లాల్ బజార్ మహంకాళి దేవాలయ స్థలాన్ని పరిరక్షించుకునేందుకు అన్ని విధాలుగా అండగా ఉంటానని B J P cantonment contestant M L A Shri Ganesh ad hoc committee సభ్యులకు హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఆలయ అడక్ కమిటీ సభ్యులకు కోర్టు ఖర్చుల కింద యాభై వేల రూపాయలు అందజేశారు. ఆలయ స్థలం మరొకరు రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో తిరిగి స్థలాన్ని పొందేలా కోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమయ్యారు. దీనిలో భాగంగా ఆలయ కమిటీ సభ్యులు అడక్ కమిటీని ఏర్పాటు చేసుకుని న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. అడక్ కమిటీ సిబ్బందికి కమిటీకి శ్రీ గణేష్ తో పాటు బీజేపీ నాయకురాలు నాగినేని సరిత అండగా నిలిచారు. మోండా డివిజన్లో నెలకొన్న పారిశుద్ధ్య సమస్యను జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోజ్ దృష్టికి మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తీసుకెళ్లారు. పలుసార్లు జీహెచ్ఎంసీ కార్యాలయంలో అధికారులతో సమావేశమైన కొంతం దీపికా నరేష్ సమస్యల పరిష్కారానికి నోచుకోకపోవడంతో ఏకంగా జీహెచ్ఎంసీ కమిషనర్ను కలిసి తన డివిజన్లో నెలకొన్న పారిశుద్ధ్య సమస్యలను తెలియజేశారు. దీంతో కమిషనర్ స్పందించి సమస్య పరిష్కారం కొరకు వెనువెంటనే కృషి చేస్తామని హామీ ఇచ్చినట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. త్వరలోనే మోండా డివిజన్లో కమిషనర్ పర్యటించనున్నారని ఆమె వెల్లడించారు. రక్తం కారుతున్న గాయాలతో పరీక్ష రాసేందుకు వచ్చిన విద్యార్థిని గుర్తించి గాయాల పాలైనప్పటికీ పరీక్ష రాయాలని వచ్చిన విద్యార్థికి తోడుగా నిలిచి తమ ఫ్రెండ్లీ పోలీసింగ్ ను సికింద్రాబాద్ మహంకాళి ట్రాఫిక్ పోలీసులు చాటుకున్నారు. ఓ ఇంటర్ విద్యార్థిని తండ్రితో కలిసి బైక్ పై వస్తుండగా కింద పడిపోయింది. తలకు బలమైన గాయాలు కాగా రక్తం కారుతున్నా లెక్క చేయకుండా ఎగ్జామినేషన్ సెంటర్కు వచ్చింది. విషయం గమనించిన మహంకాళి ట్రాఫిక్ పోలీసులు ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిన్సిపల్ అనుమతితో పక్కనే ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిలో ఆమెకు చికిత్స చేయించి సరైన సమయానికి తిరిగి ఎగ్జామినేషన్ సెంటర్లో దించారు. ట్రాఫిక్ పోలీసులు అందించిన సహాయంపై విద్యార్థిని ఆనందం వ్యక్తం చేయగా ఆమె తండ్రి పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ బులెటిన్ సమర్పించిన వారు S V R groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.